ఇంకొకసారి మా గురించి తప్పుగా రాసినా మాట్లాడినా సరే ఊరుకునేది లేదని.
మీరు చెప్పండి, అంటే ఎంతమంది ఇండస్ట్రీ వాళ్ళ పార్టీకి అటెండ్?
నాకు తెలీదు అండి, నాకు తెలీదు.
నాకేం తెలియదు.
హేమ అటెండ్ అయ్యింది?
నాకు తెలీదు అండి.
బెంగళూరు పోలీసులు కూడా చెప్తున్నారు అక్కడ హేమ ఉంది.
నాకు తెలీదు.
మీరు చూడలేదు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
కనిపిస్తున్న దృశ్యాలు.
నాకు తెలీదు అండి, నాకు తెలీదు అండి.
హేమ మీకు ఫ్రెండ్?
మరి నీకేం తెలుసు?
ఎంతమంది ఇండస్ట్రీ వాళ్ళ పార్టీకి అటెండ్?
నాకు తెలీదు అండి.
వీడు తెలీదు, గుర్తులేదు, మర్చిపోయానంటే ఎలా రా?
ఓన్లీ 100 మెంబర్స్ లో మీకు ఎక్కడ కూడా హేమ కనిపించలేదు?
లేదు లేదు, నేను ఏమని చూడలేదు.
మీకు హేమ
అంటే అబద్ధం చెప్పాలని ఎంత గట్టిగా ఫిక్స్ అయ్యాడో మీరే ఆలోచించుకోండి.
బెంగళూరు రేవ్ డ్రగ్స్ కేసులో కీలక ట్విస్ట్ చోటు చేసుకుంది.
ఏం జరిగింది?
సినీ నటి హేమ అసలు ఆ సమయంలో తాను బెంగళూరులో లేను అని అంటున్నారు.
నేను చాలా అమాయకుని సార్, నాకేం తెలియదు.
హాయ్ అండి, అన్ని ఆన్లైన్ లోనే ఉన్నాను. నేను మంచిగా ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను, చిల్ అవుతున్నాను.
అది నాకెందుకు చెప్తున్నారు?
నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్ లోనే ఉన్నాను.
ఇక అంత ఎవడికి వాడు అబ్బా మహానటులు.
సో నా మీద వచ్చే news ఫేక్ news, అది అవన్నీ నమ్మొద్దు.
తాజాగా బెంగళూరు పోలీసుల ప్రకటనలో నటి హేమ బ్లడ్ శాంపిల్స్ లో డ్రగ్స్ ఉన్నట్టు గుర్తించారు.
వాడు ఎక్కడుంటాడో తెలియదు కదా, వాడు తెలుసుంటే వాడి ఇంటికి వెళ్ళి చెప్పు తీసుకుని కొట్టి వచ్చి ఇక్కడికి వచ్చి
భాష భాష ప్రధానం.
వెళ్ళి చెప్పు తీసుకుని కొట్టి వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడి ఉండేదాన్ని మీ అందరితోని నేను. లేదా
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
ఇంకొకసారి నా గురించి కానీ, నా ఫ్యామిలీ గురించి కానీ, నా పర్సనల్ గురించి కానీ రా
అంటే ఏం చేస్తావురా? చంపుతావా, నరుకుతావా, ఏం చేస్తావురా?
హే అని రాసే ముందరే ఆలోచించమని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
వాడు అడగకుండా మీరు ఎందుకండి సలహా ఇవ్వడం?
అడగకుండా ఇచ్చేదాన్నే సలహా అంటారు,
కెలుక్కుంటే వచ్చేదాన్నే వాసన అంటారు.
ఈసారి రిక్వెస్ట్ ఉండదు.
రూలర్ రిక్వెస్టా?
ఆర్డర్.
నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి.